Hello guys, welcome back to N D Trends Guntur. ఈరోజు అయితే మనం వీరాంజనేయలో అయితే ఉన్నాము. సో శ్రావణ మాసానికి తగ్గేదేలే అన్నట్టుగా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. ఏంటన్నా మనకి స్పెషల్ ఈరోజు శ్రావణ మాసానికి?
హాయ్ అండి, హలో నమస్తే, welcome to Veeranjaneya textiles అండి. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి వాసవి మార్కెట్లో ఉంటుంది, ఐదో లైన్లో ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, కాకాని రోడ్డు అండి. ఇది విజయవాడ కాకాని వెళ్ళే రోడ్డు ఉంటుంది. ఐదో లైన్ రాగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. నూట తొంభై ఐదు నూట తొంభై ఆరు షాప్ నెంబరు, వీరాంజనేయ టెక్స్టైల్స్ అండి. ఈరోజు మనం సూపర్ ఫ్యాన్సీ పట్టు ఐటమ్ తీసుకొచ్చానండి. మార్కెట్లో కూడా ఎక్కడ ఇవ్వని రేటు ఉంటుంది, ఒకసారి మీరు చూడండి, తర్వాత నేను చూపిస్తాను ఐటమ్ కూడా.
ఓకే, ఒకసారి మనం ఒకసారి ఒక టూ త్రీ Sarees అయితే ఓపెన్ చేసి చూద్దాం. పల్లో పార్ట్ ఎలా వస్తుంది, బ్లౌజ్ పార్ట్ ఎలా వస్తుంది, అన్నీ కూడా చూద్దాం అనమాట. అండ్ రేటు మటుకు వింటే మటుకు స్టన్నింగ్ ప్రైస్ అండి. మీకు నిజంగా శ్రావణ మాసానికి పెట్టుబడులకు కానివ్వండి, లేదంటే అమ్ముకోవడానికి కానివ్వండి, రీసేలర్స్కి మీకు సెట్ వైజ్ తీసుకున్నా మనకి ఏంటంటే ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది అనమాట. మీకు బండిల్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు సెలక్షన్ పీసెస్ కూడా ఉంటాయి. అండ్ మనకి డిజైనర్ పీసెస్ టైప్లో వస్తుందండి.
ఇదిగోండి చూడండి Design మొత్తం మీనాకారి వస్తుంది, బార్డర్ కూడా హెవీ వస్తుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
So first of all border border చూసుకుంటే బోర్డర్ ఈ విధంగా వస్తుంది. ఓకే, సో మనకి పైన కింద బోర్డర్ అనేది వస్తుంది. అండ్ నిజంగా జెర్రీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాత్సల్య జెర్రీ పట్టు.
వాత్సల్య జరీ పట్టు అండి ఇవి. అవునండి, ప్యూర్ పట్టులానే ఉంటాయండి, కాకపోతే ఫ్యాన్సీ పట్టు ఇవి, ఇమిటేషన్ అండి.
ఓకే, ఫ్యాన్సీ పట్టు. సో నిజంగా చాలా క్లాసీగా ఉందన్న.
ఇదిగోండి పళ్ళు చూడండి,
సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అవుతుంది అనమాట శారీ మొత్తంలో కూడా. మనకు చూసుకుంటే ఈ విధంగా చాలా డిఫరెంట్ షేడ్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనమాట. అండ్ శారీ మొత్తం కూడా మీకు చూసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా మీకు ఈ విధంగా వస్తుంది. అండ్ మీకు క్లారిటీగా చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత బాగుందంటే మీకు షోరూమ్స్లో రెడ్ లైట్లు వేసి ఈజీగా పదిహేను వందలకి రెండు, రెండు వేలకు రెండు, లేదు అలా అమ్ముతున్నారు అనమాట. త్రిబుల్ నైన్ పెట్టి ఒక ఆఫరు, లేదంటే ఐదు వేలకు ఐదు పట్టు చీరలు అలా అమ్ముతున్నారు. బట్ అలా కాదండి, మన దగ్గర రేటు వింటే మనకి స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఒకసారి మనం బ్లౌజ్ పార్ట్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది చూద్దాము.
బ్లౌజ్ రాదు, దీనికి బ్లౌజ్ రాదండి, బ్లౌజ్ రాదండి.
మనకు వచ్చేసరికి డిఫరెంట్ షేడ్. బ్లౌజ్ రాదా? ఓకే
ఒకసారి చూడండి, మీకు బ్లౌజు హాఫ్ పట్టు బ్లౌజ్ కూడా వేసుకోవచ్చండి వీటికి.
okay
కాకపోతే ఇది బ్లౌజ్ ఉన్నదైతే మార్కెట్లో సిక్స్ హండ్రెడ్ ఉంటుందండి, Six hundred.
six hundred.
నేను మిగతా డిజైన్స్ చూపిస్తాను, చూసిన తర్వాత మీకు రేట్ చెప్తాను, రేట్ చూసిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు.
Okay okay సో మనకి ఏంటంటే దీనికి బ్లౌజ్ రాదు కాబట్టి మనకి చాలా రీజనబుల్ అంటే రేట్ తక్కువలో వచ్చేసింది అనమాట.
కొన్ని డిజైన్స్ చూపిస్తాను చూడండి. అవునండి,
సో మనం చూసుకుంటే ఈరోజు చాలా కలర్స్ కలర్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు వచ్చేసరికి ప్రతిదీ కూడా రేటు వినండి. మనకి బోర్డర్ హెవీ బోర్డర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది అనమాట ఈ విధంగా.
ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి.
Okay, next design.
ఒక్కసారి చూడండి, మీరు బోర్డర్ చూడండి, చీర అంతా చూడండి ఎలా ఉందో.
ఓకే,
ఇదిగోండి పళ్ళు పాటు కూడా చూడండి. దీనికి మీరు బ్లౌజు హాఫ్ పట్టు బ్లౌజ్ కూడా వేసుకోవచ్చండి.
సో మనకి ఏదైనా బ్లౌజ్ అనేది ఈజీగా పేరప్ అయిపోతుంది.
అవునండి,
ఓకే, సో బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే మనకి డిఫరెంట్ బ్లౌజ్ పార్ట్ ఉందన్నమాట. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా ఆల్ ఓవర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పట్టు రిచ్ పళ్ళు వచ్చింది అనమాట.
చూడండి పళ్ళు చూడండి ఎలా ఉందో, పళ్ళు హైలైట్ అండి.
ఓకే, నిజంగా పళ్ళు చాలా బాగుంది.
మీరు వీటికి బ్లౌజ్ లేదని చెప్పేసి బాధపడద్దండి. బ్లౌజులు ఉంటే మాత్రం చాలా రేటు ఉండిద్ది. మీకు హాఫ్ పట్టు బ్లౌజ్ వేసుకుంటే మాత్రం ఏంది అసలు మీరు వేరే బ్లౌజ్ వేసుకున్నట్టుగానే ఉంటుందండి. సేమ్ ఈ చీరలో బ్లౌజ్ వేసుకున్నాం అన్నట్టుగానే ఉంటుంది మీరు మ్యాచింగ్ చేసుకుంటే. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో. చీర మొత్తం ఇగో చీర మొత్తం మీకు బెనారస్ టైప్లో ఉంటుందండి.
సో నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకు. ఓకే, మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుందండి.
సో వాత్సల్య జెర్రీ పట్టు మనకు వచ్చేసరికి ఈరోజు ఫ్యాన్సీ పట్టు అండి. ఇది ఫ్యాన్సీ పట్టులో కూడా చూసుకుంటే మీకు హై ఫ్యాన్సీ టైప్లో వస్తుంది అనమాట. అండ్ నిజంగా రేట్ అయితే మనకు చాలా చాలా టెంప్టింగ్ రేట్ అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. మనకు వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వస్తుంది అనమాట. సో డిజైన్స్ అన్నీ కూడా చూసారు కదా, మీకు అన్నీ అంటే ఓపెన్ చేయడం కష్టం కాబట్టి మీకోసం ఒక రెండు మూడు ఓపెన్ అయితే చేస్తున్నారనమాట. మీకు కావాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ చూసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అసలు చూడండి ముందు డిజైన్స్ చూడండి మీరు.
ఓకే,
ఇదే చీర మీకు బయట చీర జాకెట్ కావాలంటే సిక్స్ హండ్రెడ్ కన్ఫామ్గా ఉండిద్దండి. క్వాలిటీ ఒకసారి చూడండి మీరు. ఇదిగోండి
నిజంగా అన్న, అంటే మనకి ఇప్పుడు మామూలుగా అయితే రెడ్ లైట్లు వేసి షోరూంలో ఇది దగదగ మెరిసిపోయేటట్టు ఉంటుంది. బట్ ఈజీగా మ్యాక్సిమం బ్లౌజ్ కంపేర్ చేసుకుని ఈజీగా నాకు తెలిసి వెయ్యి రూపాయలు అలా ఆఫర్ ఉంటుంది కదన్న నాకు తెలిసినంతవరకు.
ఇదిగోండి ఒక్కసారి చూడండి మీరు, పళ్ళు చూడండి ఎలా ఉందో.
ఓకే,
ఇదిగోండి చీర మొత్తం చూడండి, శారీ మొత్తం కూడా పెద్ద బార్డర్ వస్తుంది.
శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఓకే
మొత్తం గీనా మీనాకరి బుటా వచ్చింది. డిజైన్స్ కూడా హెవీ డిజైన్ అండి ఇది.
ఓకే, మీనాకరీ బుటాతో హెవీ డిజైన్ వస్తుంది.
అంటే ఇవే కథాన్ పట్టు అలాంటి వాటిల్లో మూడు వేలు నాలుగు వేలు అమ్మే చీరలో ఉన్న డిజైన్స్ అండి ఇవి.
ఓకే,
అదే డిజైన్స్ ఇమిటేషన్ అండి ఇవి. వాత్సల్య జరీ పట్టు అండి ఇది. ఇది మీకు రేటు వచ్చేసి మా మామూలుగా అయితే చీర జాకెట్ ఉన్నాయి మార్కెట్లో హోల్సేల్ వాళ్ళే ఆరు వందలు అమ్ముతున్నారండి. మన దగ్గర వీరాంజనేయ టెక్స్టైల్స్లో only two double nine two double nine fancy చీరలు పది చీరలు తీసుకోవాలి ఎవరైనా హోల్సేల్ అంటే.
two double nine. Okay
విడిగా కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. మీకు డిజైన్స్ చూపిస్తాను. ఇవి కాకుండా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
okay
మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, మనకి ఏంటంటే శాంపిల్ కోసం మీకు ఒక నాలుగు కట్టలు అయితే చూపిస్తున్నారండి. బట్ మన దగ్గర స్టాక్ అనేది చాలా అయితే అవైలబుల్గా ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దు.
చూడండి
మనకు వచ్చేసరికి డిజైన్స్ చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
అసలు ఎంత బాగుంది చూడండి. హండ్రెడ్ పర్సెంట్ అమ్ముకునే వాళ్ళు మాత్రం మినిమం ఆరు వందలు అంటే ఈజీగా అయిపోతాయండి. మీకు మూడు వందలకి మూడు వందలు ప్రాఫిట్ రాకపోతే మా రెండోసారి మా కొట్టుకి మీరు రామాకండి. అంత ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఓకే
వాత్సల్య జరీ పట్టు చూడండి మీరు, షైనింగ్ చూడండి ముందు చీరలో ఎంత ప్యూర్ పట్టుగా ఉందో చూడండి, షైనింగ్ చూడండి. ఇవే చీరలు జాకెట్ ఉంటే మార్కెట్లో ఆరు వందల రూపాయలు ఉందండి. మన వీరైన టెక్స్టైల్లో మాత్రం ఓన్లీ టూ డబల్ నైన్ పడుతుంది హోల్సేల్ రేటు. విడిగా కావాలంటే యాభై రూపాయలు ఉంటుంది ఎక్స్ట్రా, షిప్పింగ్ ఫ్రీ అండి, ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే, దగ్గ దగ్గ మెరిసిపోతుంది. ఏంటి స్పెషల్ ఇది? శ్రావణ మాసానికి ఏమన్నా స్పెషల్ ఐటమ్ ఉందా?
శ్రావణమాసంలో ఈసారి ప్యూర్ పైతాని పట్టండి, మొత్తం పొజిషన్ ప్రింట్లు వస్తాయండి.
పైతానీ పట్టు పొజిషన్ ప్రింట్.
ప్యూర్ పైతాని పట్టులో ప్యూర్ పొజిషన్ ప్రింట్లు వస్తాయి.
అసలు నేను నిజంగా చెప్పాలంటే ఇప్పుడు దాకా ఇలా
నాలుగు వేల రూపాయలు ఉంటుందండి బయటిది. ఒకసారి మీ వీడియో దగ్గర పెట్టి చూడండి,
ఓకే, అంటే నేను ఇప్పుడు దాకా నిజంగా ఈ పొజిషన్ ప్రింట్ అంటే నేను పేరు లేదన్నా.
ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది చూడండి పట్టు చూడండి, అసలు ప్యూర్ పట్టు పైతాని పట్టు అన్న ఒరిజినల్ పైతాని పట్టు ఇది.
ఓకే,
పైతాని పట్టులో పొజిషన్ ప్రింట్ అనమాట. ఇదిగో మొత్తం ప్రింట్ అంటే జరీ ప్రింట్ కాకుండా జరీ వస్తుంది మొత్తం చీరంతా.
ఓకే, జరీలోనే పొజిషన్ ప్రింట్.
ఇదిగోండి మొత్తం జరీ వస్తుంది, పొజిషన్ ప్రింట్ అనమాట ఇది.
ఓకే ఓకే సో మన
ఎన్ని మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అలా ఉంటుంది బయట.
ఓకే ఒకసారి మన పళ్ళు అను బ్లౌజ్ చూద్దాం అన్న. నిజంగా చెప్పాలంటే నేను ఇప్పుడు దాకా కూడా వినంది ఏంటంటే పొజిషన్ ప్రింట్ అనేది ఫస్ట్ టైం వింటున్నాను అనమాట స్పెషల్గా.
ఇదిగోండి ఒక్కసారి పళ్ళు చూడండి.
సో నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు. అండ్ ఇది పళ్ళు పాట అన్న.
అవునండి,
సో మనకి నాకు తెలిసినంతవరకు ఇది ఐటమ్ ఎంతమంది చూస్తారో నాకైతే తెలియదు, కానీ చాలా అంటే చాలా బెటర్ దెన్ క్వాలిటీ అండి. అసలు మీకు పట్టు అనేది ఎంత బాగుందంటే,
ఇదిగోండి ఒక్కసారి చూడండి, ఒక్కసారి పళ్ళు చూడండి ఎలా ఉందో.
సో నిజంగా పట్టు చూడండి ఎంత బాగుందో.
ఇవే షోరూముల్లో ఆరు వేలు ఏడు వేలు అలా అమ్ముతారండి.
మీకు బ్యాక్ సైడ్ డిజైన్ చూడండి. ఓకే,
ఇప్పుడు ఆన్లైన్లో కూడా మూడు వేల ఐదు వందలు అలా అమ్ముతున్నారు. ఒకసారి చూడండి ఎలా ఉందో.
పల్లో పాట అనేది.
ఇది పల్లో పట్టు.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మొత్తం ఇట్లా బుటా వస్తుంది.
ఓకే, ఇది కూడా మనకి వీ వీవింగ్ ఏనా?
అవునండి, ఇదిగోండి మొత్తం మొత్తం ఇదంతా వీవింగ్ అనమాట.
ఓకే, ఏంటన్నా ఈ బార్డర్ ఇది మామూలుగా ఈ డిజైన్ పేరు ఏందన్నా నువ్వు చెప్పింది? ఇప్పుడు దీనికి ప్రింట్ చెప్పావు ఏంటది?
పైతాని పట్టు పొజిషన్ ప్రింట్ అనమాట ఇదంతా.
Position print. Okay, so Paithani పట్టులో మనకి పొజిషన్ ప్రింట్ అన్నమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నా డిజైనర్ పీసెస్ అండి.
ఇదిగోండి
సో డిజైనర్ పీసెస్ మాత్రమే మీకు దొరుకుతాయి అన్నమాట, ఇలా సింగిల్ సింగిల్ పీసెస్.
ఇదిగోండి మొత్తం షోరూంలో అమ్ముతారండి. మీరు ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి. ఈ విజిట్ చేసి ఈ నిజంగా ఈ పట్టు ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, రేటు నిజంగా వీళ్ళు చెప్పిందా షోరూమ్ ఎలా ఉందని చెప్పేసి మీరు వచ్చి అడగండి. హండ్రెడ్ పర్సెంట్ మీ సాటిన్ సాటిస్ఫాక్షన్ కాకపోతే రెండోసారి మా షాప్కి విజిట్ చేయమాకండి మీరు.
ఓకే, సో మన ప్రైస్ ఎంత అన్న మరి?
ఇదిగోండి
మరి ఇప్పుడు షోరూంలో మూడు వేలు నాలుగు వేలు అంటే?
మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ పది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు గ్యారెంటీ ఇస్తున్నాను. మీరు బయట కనుక్కొని వచ్చిన తర్వాతే కనుక్కొని వచ్చిన తర్వాతే తీసుకెళ్ళండి. మీరు వచ్చిన తర్వాత కూడా సరే ఎమ్మంటే కొనమాకండి, కనుక్కొని వచ్చిన తర్వాతే తీసుకోండి.
ఓకే,
వీటిలో వచ్చేసి మీకు
సో ఛాలెంజ్ అయితే ఇస్తున్నాం అనమాట కస్టమర్స్కి.
అవునండి అంత గ్యారెంటీ ఇస్తానండి.
ఓకే
వీటిలో వచ్చేసి ఆరు రంగులు వస్తాయండి. ఒక్కో డిజైన్లో ఆరు రంగులు వస్తాయి. ఇదిగోండి ఒకటి next design next design
okay, మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. సో మనకు వచ్చేసరికి డిజైన్స్ కూడా మారుతాయి అన్న డిజైన్స్.
డిజైన్స్ మారుతాయి. ఇగో ఈ నాలుగు డిజైన్స్ వస్తాయండి.
ఓకే ఓకే,
ఒక్కో డిజైన్లో ఆరు రంగులు వస్తాయి. మీరు వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. అన్నీ చూపించాలంటే ఓపెన్ చేయడానికి కుదరదు, వీడియో లెంగ్త్ అయిపోతుంది. చాలామంది వచ్చి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు వచ్చి మీరు వచ్చి వీడియో కాల్ చేయమంటే చేస్తాను నేను.
సో చుట్టుపక్కల ఉన్న అయితే shop. ఓకే
హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ మనకు వచ్చేసరికి
ఫ్యాన్సీ Sarees అండి, అంటే plains ప్లెయిన్లోనే ఫ్యాన్సీ Sarees.
okay,
వాటికి మొత్తం హెవీ వర్క్ బ్లౌజ్ వస్తాయండి.
హెవీ వర్క్ blouses.
అవునండి, మీకు బ్లౌజ్ కావాలన్నా కానీ బయట వంద రూపాయలు ఉండిద్దండి.
ఓకే
మన చీర జాకెట్ ఆల్రెడీ మనం పోయినసారి అమ్మినాయే, మళ్ళీ కొద్దిగా వచ్చినాయి ఒక నూట యాభై చీరలు.
okay
మళ్ళీ కస్టమర్లు అడిగారని చెప్పేసి తెప్పించాను.
ఓకే, సో రేట్ ఏమైనా తగ్గిందా పెరిగిందా?
రేటే లేదండి, only two double nine already అమ్మిన రేటే.
ఓకే,
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి.
సో మనకి చూసుకుంటే యాపిల్ డిజైన్స్, పెద్ద పెద్ద బాలాజీ కానీ పెద్ద పెద్ద కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఎఫ్ఓరి కానివ్వండి, అలాంటి వాటిలో మనకి బార్ చీరలు సపరేట్ వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు టూ డబల్ నైన్ అయితే పడుతుంది అన్నమాట హోల్సేల్ ప్రైస్. ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫరు.